ఇక ఈ పిల్లవాడితో అనవసరంగా మాటలు పనికిరావు, దండం దశగుణం భవేత్. కనుక మనం పిల్లవాడిని శిక్షిస్తే తప్పించి మనకి కార్యం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కడో ఏదో అవమానం జరిగితే పర్వాలా, నా ఇంట్లో నాకు అవమానం జరిగితే ఇది చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. రేపు లోకలోకాంతరాల్లో ఏం చెప్తారు, శంకరుడికి ఇంట్లోనే మాట చెల్లుబాటు లేదంటారు. కనుక నా మాట నేను చెల్లుబాటు చేసుకోవాలని పిల్లవాడితో యుద్ధం చేయడానికి పరమేశ్వరుడు సిద్ధపడ్డాట. వెంటనే మహాదివ్యాయుధ, ఆయుధాలను మొట్టమొదటిసారి ధరించవలసి వచ్చిందట పరమాత్మ. ఇంతవరకు శంకరుడు ఎప్పుడు కూడా అనుగ్రహం ఇవ్వడమే తప్పించి ఆ శూలం కూడా ఎప్పుడు అక్కడ తగిలించి ఉంచుతారట, ఆయన శూలం కూడా చేతిలో పట్టుకోరట. అటువంటి పరమాత్మ చేతిలో ఆయుధాన్ని ధరించారట. శివస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ పరిపూర్ణ శివస్వరూపుడైనటువంటి పరమాత్మ. ఇక్కడ వ్యాస భగవానుడు ఒక అందమైన మాట చెప్తున్నారండి. తాను పరిపూర్ణ శివస్వరూపంట, పక్కనుండేటువంటి విష్ణుమూర్తి ఎవరట, అపర శివస్వరూపంట. కనుక మనం శివుడు వేరు విష్ణువు వేరు అని అడ్డనామాలు నిలువునామాలు గొడవ పడుతూ ఉంటాం. ఇక్కడ వ్యాస భగవానుడు శివపురాణంలో ప్రత్యక్షంగా చెప్తున్నారు. ఇది శంకరుల వారే నోటితో చెప్తున్నారు. తాను పరిపూర్ణ శివస్వరూపము, తన యొక్క అంశ సంభూతుడిగా శివ అంశ కలిగిన వాట విష్ణుమూర్తి. కనుక నా అంశ సంభూతుడైనటువంటి విష్ణుమూర్తికి అవమానం జరిగింది, పరిపూర్ణ శివస్వరూపమైన నాకు అవమానం జరిగింది, కనుక ఈ పిల్లవాడి సంగతి చూడవలసిందే అన్నారట. వెంటనే మహాబలవంతుడై ముందుకు వెళ్ళాట. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి అన్నారట, అయ్యా మనం ఇన్ని ప్రయోగాలు చేసినా పిల్లవాడు అడ్డుకుంటున్నాడంటే పిల్లవాడి వెనక ఏదో ఒక శక్తి దాగుంది. ఇంత శక్తిమంతుడైన పరమాత్మతో ఆ పిల్లవాడితో నువ్వు వెళ్ళి తలపడితే నీకు అవమానం జరుగుతుందేమో నాకు భయం వేస్తోంది. ఒక పని చేద్దాము, మోసం చేసి పిల్లవాడిని దెబ్బ కొడదాం. మోసం చేయండి ఈ పిల్లవాడు లొంగేటట్లేదు. ఎందుకంటే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన శక్తి ఈ పిల్లవాడిలో ఏదో ప్రవేశించింది, వీడిలో ఒక భూత ప్రవేశంలాగా ఉంది. కనుక నన్నే ఎదిరించాడంటే మిమ్మల్ని ఎదిరించడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే మీకు పెద్ద యుద్ధాలు అలవాటు లేవు, మీకు అనుగ్రహము తపస్సు తప్పించి లేదు. కనుక బావగారు కొంచెం ఆలోచించండి, నేను వెనక నుంచి వ్యూహం చేస్తా, కొంచెం మోసం చేస్తా, నా మాయని ప్రయోగం చేస్తా. నేను మోహానికి గురి చేసిన తర్వాత మీరు మీ పని చేయవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో చాలా తొందరగా మనిషిని దెబ్బ కొట్టగలిగేది మోహము. మోహము మాయా ద్వారా ఎంతటి వాడినైనా దెబ్బ కొట్టవచ్చు. కనుక ఇప్పుడు యుద్ధానికి కొంచెం విరామం ఇవ్వండి, నేను మాయ ప్రదర్శిస్తానన్నారు. అని అనేటప్పటికీ పరమాత్మ శంకరుడు అనుకున్నట్ట, నేను నిర్గుణ పరబ్రహ్మ అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిలాగానే అప్పుడప్పుడు సగుణుడు కావాలి. అంటే నాకు గుణరహితుడు అంటారు కదా, పరమాత్మని గుణరహితుడు అంటారు, నిర్గుణ పరబ్రహ్మ అంటారు శంకరుణ్ణి. కానీ విష్ణుమూర్తిని చూసి నేను నేర్చుకోవాలనుకున్నట్ట, అప్పుడప్పుడు నేను కూడా నటించాలి, నేను భోళాగా ఉండకూడదు, నేను కూడా నటించాలని మనసులో బాగా నిర్ణయించుకొని నిర్గుణ పరబ్రహ్మ అయిన పరబ్రహ్మ సగుణుడిగా మారాట. సగుణుడుగా మారి చాలా వీరుడిగా మారిపోయాట.
అప్పుడు వెంటనే మాయ ప్రయోగిద్దామని చెప్పి ఆ విష్ణుమూర్తి 2 అడుగులు ముందుకు వేశాట. బాలుడు ఇది గమనించాట. అమ్మవారి యొక్క శక్తి బాగా లోపల ఉన్నటువంటి ఆ బాలుడు ఏం చేశాట, ఓహో విష్ణువు మళ్ళీ వస్తున్నాడని చెప్పి విష్ణుమూర్తికి ఇక్కడ వ్యాస భగవానుడు చాలా అందమైన మాట రాశారు. ఏం రాశారంటే, అథ శక్తిసుతో వీర, శక్తి యొక్క కుమారుడైన అంటే పార్వతీనందనుడైనటువంటి ఆ పరబ్రహ్మ స్వయం తిష్ట గట్టిగా నిలబడ్డాట. ఒకసారి కర్రని నేల మీద కొట్టాట. అంటే ఈ శబ్దానికైనా బెదిరిపోవాలని. ప్రథమం పూజయామాస, మొట్టమొదట ఈయన్ని పూజించాలని నిర్ణయించుకొని ఆ కర్రతో విష్ణుమూర్తికి పూజ చేశాట, దండ పూజ చేశాట. ప్రథమం పూజయామాస విష్ణుం సర్వసుఖావహం, లోకంలో అందరికీ సుఖాన్ని ఇచ్చేటువంటి విష్ణువుకి సుఖం లేకుండా ఆ బాలుడు ఏం చేశాట, అమ్మవారి యొక్క శక్తిని భావన చేస్తూ తల్లిని తలుచుకొని కర్ర నేల మీద కొట్టి ఆ కర్రతో ఒకసారి నెత్తి మీద కొట్టాట. ఇట్లా ఎప్పుడైతే కర్రతో పూజన చేశాడో, అహం మోహయిష్యామి నాన్యథా, వీడిని నేనేదో మోహంలో గురి చేద్దామంటే నాకే వీడు మోహాన్ని తగిలించాడు, వీడి మోహాన్ని నుంచి నేను బయటపడడం కష్టమని 2 అడుగులు వెనకేసి శంకర్లు వారితో చెప్పారట, అయ్యా మీ ఇష్టం, మీరేమన్నా చేసుకోండి అని. ఎప్పుడైతే విష్ణుమూర్తికి తన కళ్ళ ఎదురుగా తన సమక్షంలో అవమానం రెండవసారి జరిగిందో ఆ శంకరుడికి విపరీతమైన కోపం వచ్చిందట. కనుక వీడిని మోహం చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, వీడు మోసపోడు అని నిర్ణయించుకొని వెంటనే ఏమనుకున్నారట, పరమాత్మ కోపం వచ్చిందట. ముందు ఖడ్గం తీశారట పరమాత్మ. ఖడ్గం తీసి అయ్యయ్యో పిల్లవాడి మీద ఖడ్గం ప్రయోగించకూడదని తన చేతిలో అప్పటికే కొంచెం కదులుతోందిట, ఏది త్రిశూలం. అమ్మవారి చేతిలో ఉండేటువంటి ఆ శక్తి ఆయుధాన్ని పిల్లవాడికి ఇస్తే ఆ శక్తికి ప్రతిశక్తిగా పరమేశ్వరుడి చేతిలో ఉండే త్రిశూలం కొంచెం కదులుతోందట. ఆ కదిలేటప్పటికీ ఆ త్రిశూలాన్ని ఓహో నన్ను వాడుకో అన్నట్టుగా శూలం పలుకుతోందని వెంటనే శంకరుడు ఏం చేశాట, ఆ శూలాన్ని ప్రయోగించాట. త్రిశూలం పతితం హస్తః, త్రిశూలాన్ని తీసుకొని ఆ పిల్లవాడి మీదకి ప్రయోగించాట. దృష్ట్వా సదూతికం శైవ, ఆ చెలికత్తెలిద్దరూ జయా విజయ అనేటువంటి చెలికత్తెలిద్దరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారట. శంకర్ల వారికి కోపం వచ్చిందనేటువంటి విషయాన్ని తీసుకొని పినాకపాణి అయినటువంటి పరమాత్మ ఆ త్రిశూల ధారణ చేసేటప్పటికీ ఆ త్రిశూల ప్రయోగాన్ని చూసి పెద్ద పెట్టున అరిచారట వాళ్ళు. ఆ అరుపును కూడా లెక్క చేయకుండా శంకర్ల వారు ఆ బాలుడి యొక్క శిరస్సుని ఉత్తరించాట. ఆ శిరస్సు నేల మీద పడిపోయిందిట. ఎప్పుడైతే శిరస్సు నేల మీద పడిందో ఆ పసిపిల్లవాడు కాస్త నేల మీద పడి కాళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టాడు. వెంటనే ఆ జయ విజయ లోపలికి పరిగెత్తారు. అమ్మవారు వెంటనే వస్త్రధారణ చేసుకొని అలంకరించుకొని వచ్చిందట. చూసింది, భర్తని కూడా చూడలేదట. మొట్టమొదట చూసింది ఎవరిని? త్రిశూలాన్ని చూసిందట. ఆ నేల మీద పడున్నటువంటి పిల్లవాడి యొక్క శిరస్సును చూసిందట. శరీరం నుంచి వేరు అయినటువంటి శిరస్సును చూసి భిన్నే శిరసి తస్యైవ గణనాథస్య గణసైన్యం దేవసైన్యం చ, ఆ దేవతల యొక్క సమూహాన్ని, ఇటు ప్రమదగణాల్ని, విష్ణుమూర్తిని, శంకరుల వారిని కూడా తదేకంగా పరికించి చూసిందట అమ్మవారు. క్రోధంతో చూసిందట. అమ్మవారి యొక్క కళ్ళు ఎర్రబడ్డాయట. కదలిక లేకుండా నిర్జీవంగా పడున్నటువంటి ఆ పిరవాడిని చూసి నారదేన త్వయాగత, నారదుల వారికి బ్రహ్మగారు చెప్తున్నారు, నాయనా జాగ్రత్తగా వినవలసింది. అమ్మవారికి బాగా కోపం వచ్చిందట. కోపం వచ్చి ఒక్కసారి శంకరుల వారిని చూసిందట. శంకరుల వారిని చూసి ఇది మీరు చేసిన పని కదా అని చాలా ఉగ్రంగా కోపాన్ని నటించిందట. అమ్మవారు కోపాన్ని నటించింది అన్నారు. నిజంగా అమ్మవారికి కోపం లేదు, ఎందుకంటే శంకరుల వారు చేసిన పనికి ఆమె ఇతరంగా భావించే అవకాశం లేదు. ఎప్పుడైతే తన కుమారుడు సంహరించబడాడని చేసి కొంచెం ఉగ్రాన్ని నటించేటప్పటికీ ఆ కుమారుడు యొక్క శిరస్సు దూరమైపోయేటప్పటికీ దుఃఖించిందట. దుఃఖించి ఏం చేసిందట, ఈ లోకంలో ఎవడికీ సుఖం లేకుండా ఉండేటట్టు, లోకమంతా నాశనమయ్యేటట్టుగా నేను శపిస్తున్నాను. నా కుమారుడికి ఏ రకంగా అయితే కష్టం వచ్చిందో లోకంలో అందరికి కూడా కష్టం వచ్చుగాక అని అనేటప్పటికీ అక్కడే ఉండేటువంటి దేవతలు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు హే శక్తే అమ్మవారిని ప్రార్థించారట. అమ్మా అనవసరంగా శపించద్దు తల్లి, ఇక్కడ అనుకోకుండా జరిగిన సంఘటన ఇది. అంటే కోపము ఆవేశము అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో ఈ ఆవేశంలో అనర్థం జరుగుతుందమ్మా, అనుజ్ఞ ఇవ్వు. ఇప్పుడు ఏం చేయమంటావో అనుజ్ఞ అంటే, నాకు జరిగిన నష్టం పూరణ అయ్యే వరకు నా కోపం చల్లారదు అన్నది. ఇప్పుడు నాకు జరిగిన నష్టం ఏమిటి? నా కుమారుడు గతించాడు, శిరస్సు వేరైంది కనుక మళ్ళీ నా కుమారుడు కనుక తిరిగి ప్రాణాన్ని పొందితే తప్పించి నేను ఎవరిని కూడా ఇక్కడ వదిలిపెట్టే అవకాశం లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విష్ణుమూర్తి కానీ, నా భర్త అయిన శంకరుడు కానీ, సృష్టికర్త అయిన బ్రహ్మగారు కానీ, దేవలోకాధిపతి అయినటువంటి ఇంద్రుడు కానీ ఎవరికీ కూడా సుఖము ఉండదు. ఈ పిల్లవాడు తిరిగి పునర్జీవితుడు కాకపోతే లోకంలో ఎవరికీ సుఖం ఉండదు అని కళ్ళు ఎర్ర చేసి నిప్పులు కక్కుతోందట. యావచ్చ గిరిజాదేవి కృపాం నైవేతి కరిష్యతి తావన్నైవ సుఖం ప్రాద్య. ఎంత బతివిలాడినా కూడా పార్వతీదేవి వినలేదట. వినపోయేటప్పటికీ అప్పుడు దేవతలు ఋషులందరూ కూడా ఆ పరమేశ్వరుని ప్రార్థించారట. సప్తఋషులందరూ కూడా, దేవతలు ఋషులందరూ కూడా ప్రార్థించారు. జగదంబ నమస్తుభ్యం శివాయైతే నమోస్తుతే చండికాయై నమస్తు.